హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి తదితర రూపాల్లో అమ్మవారిని కొలుస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం లక్ష్మీదేవిని పూజించిన వారికి సంపద, ఐశ్వర్యం, ధనం, అదృష్టం కలుగుతాయి. వస్తువులు, ధాన్యాలు, చెట్లు, మొక్కలు, పూలు, ఆకులు, ఆహార పదార్థాలను లక్ష్మీదేవితో సమానంగా పరిగణిస్తారు. ఇలా 12 రకాల గుర్తులను మాత్రం అమ్మవారికి ప్రతిరూపంగా భావిస్తారు. మొదటిది బంగారం. లక్ష్మీదేవి సంపద, ఐశ్వర్యానికి ప్రతీక. బంగారాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. హిందూ పురాణం ప్రకారం బంగారు నాణేలు ఉన్న కుండ అమ్మవారి వద్ద ఎప్పుడూ ఉంటుందట. ఈ కుండలో నుంచే బంగారు నాణేలను తన భక్తులకు ప్రసాదిస్తుంది అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి ఫోటోల్లో కూడా కుండలో నుంచి బంగారు నాణేలు ఖాళీ ప్లేట్లో పడుతున్నట్లు ఉంటుంది. తామర పువ్వు లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. లక్ష్మీదేవి తామర రేకుపై కూర్చొని ఉంటుంది. అందుకే తామర పూల మాలను లక్ష్మీదేవి ప్రతిమలకు వేస్తుంటారు. తామర పూలతో అభిషేకం కూడా చేస్తారు. తామర పూలు సమర్పించి లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. తర్వాత ఏనుగులు. ఏనుగులు అంటే లక్ష్మీదేవికి మక్కువ. తెల్ల ఏనుగుపై స్వారీ చేయడాన్ని అమ్మవారు ఇష్టపడతారు అని నమ్ముతారు. కమలాదేవి అవతారం ఎత్తినప్పుడు 4 ఏనుగులు లక్ష్మీదేవికి కనుక అభిషేకం చేస్తాయి. ఇలా ఏనుగులు కనకాభిషేకం చేస్తున్న ప్రతిమలు చాలానే ఉన్నాయి. అందుకే ఏనుగులంటే అమ్మవారికి ప్రతిరూపంగా భావించి మొక్కుతారు. స్వస్తిక్. దీపావళి పండుగకు లక్ష్మీదేవికి పూజలు నిర్వహించడం సాంప్రదాయం. ఈ పూజలు చేసే ముందు గోడలపై, పూజాపీఠంపై స్వస్తిక్ గుర్తును వేస్తారు. ఈ గుర్తంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఆమెను సంతోషపరచడానికి ఈ స్వస్తిక్ గుర్తును గీయడం సాంప్రదాయం. తర్వాత గుడ్లగూబ. చాలామంది గుడ్లగూబ అంటే భయపడుతూ ఉంటారు. మరికొందరైతే అసహ్యించుకుంటారు. కానీ హిందూ పురాణాలలో గుడ్లగూబను ఎంతో గౌరవిస్తారు. ఇది లక్ష్మీదేవికి వాహనం. అందుకే అమ్మవారిని ఉల్కావాహిని అని సంబోధిస్తారు. హిందూ మతంలో పవిత్రమైన చిహ్నాలలో శ్రీ ఒకటి. పురాణాల ప్రకారం లక్ష్మీదేవిని శ్రీ అని పిలుస్తారు. అందుకే శ్రీ అనే అక్షరంను పూజా గదిలో గోడపై రాస్తూ ఉంటారు. లక్ష్మీ పూజ చేసే సమయంలో అమ్మవారి గద్దెపై శ్రీ అని ఆరాధిస్తారు. మట్టి దీపం. చీకటిని పారద్రోలే అమ్మవారిగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అందుకే మట్టి దీపాన్ని అమ్మవారికి ప్రతిరూపంగా భావిస్తారు. రోజు మట్టి దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు చేకూరుతాయి అని విశ్వాసం. ఒంటి కన్ను కొబ్బరికాయ. కొబ్బరికాయలను ఒలిచినప్పుడు కాయపై 2 లేదా 3 కన్నులు ఉంటాయి. అయితే కొన్నింటిపైన కేవలం ఒకే కన్ను ఉంటుంది. వీటిని ఏకాక్షి నారికాలం అని అంటారు. వీటిని అమ్మవారికి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు. మిగతా కొబ్బరికాయల మాదిరిగా ప్రసాదానికైతే వాడరు.
శ్రీయంత్రం. శ్రీయంత్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. లక్ష్మీదేవి శక్తి స్వరూపిణి. అలాగే త్రిపుర సుందరి అమ్మవారిగా కూడా కొలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం అన్ని యంత్రాల కన్నా శ్రీయంత్రం ఎంతో శక్తివంతమైనది. శ్రీయంత్రం అమ్మవారికి నివాసంగా భావిస్తారు. తదుపరిది ఓం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన అక్షరాలలో ఓం ఒకటి. లక్ష్మీదేవి మంత్రాలన్నీ ఓంతోనే ప్రారంభం అవుతాయి. ఓం అంటే పరమసత్యం అని అర్థం. అందుకే అమ్మవారికి ఈ అక్షరం అంటే అంత ఇష్టం. ఓం వేద మంత్రం. దీనిని పఠిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. తరువాతది ధాన్యం. తృణ చిరుధాన్యాలు అమ్మవారికి ప్రతిరూపంగా భావిస్తారు. లక్ష్మీదేవి అష్టరూపాల్లో ధాన్యలక్ష్మి అవతారం కూడా ఒకటి. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే అక్కడ ధాన్య వృద్ధి ఉంటుంది అని ప్రగాఢ విశ్వాసం. గవ్వలు. గవ్వలు అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారి పూజ చేసేటప్పుడు పసుపు గవ్వలను సమర్పించడం సాంప్రదాయం. ఇలా చేస్తే లక్ష్మీదేవిని ప్రసన్నం అవుతుంది అని విశ్వాసం.